ఓం శ్రీ సాయినాథాయ నమః. లాస్ట్ వీడియోలో 16వ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో 17వ అధ్యాయం గురించి చెప్పుకుందాం. షిరిడీలో బాబా గోకులాష్టమి ఉత్సవము బాగా జరిపిస్తారని తెలిసి కాకా షిరిడీ వచ్చాడు. ముంబై నుంచి బాబాని దర్శించాడు. బాబా అతనితో, నీవు తిరిగి బొంబాయి ఎప్పుడు వెళ్తావు అన్నారు. మీరు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడే వెళ్తాను బాబా అన్నాడు కాకాజని. అయితే రేపే వెళ్ళు అన్నారు. బాబా ఆజ్ఞ మీరని కాక బొంబాయి చేరి ఆఫీస్కు వచ్చాడు. అచ్చటి అతని యజమాని అతని రాక కోసం ఎదురుచూస్తున్నాడు. మేనేజరు అస్వస్థతో రానందున ఆ పనిని అర్జెంటుగా కాకా చేయాల్సి ఉంది. అందుకని యజమాని షిరిడీకి వెంటనే రమ్మంటూ ఉత్తరం వేశాడు. ఆ ఉత్తరము షిరిడీకి చేరే లోపలే బాబా కాకాని పంపివేశారు. తిరిగి ఈ ఉత్తరము షిరిడీ నుంచి బొంబాయికి చేరింది. అది చూసి కాకా ఆశ్చర్యపోయాడు. బాబాకి మనసులో అభినందనలు అందించాడు. సర్వాంతర్యామి అయిన బాబాకి సర్వం ముందుగానే తెలుస్తాయి. తన భక్తులను అందులకే జాగరూకతతో ఉంచుతారు అని గ్రహించారు. న్యాయవాదిగా మంచి పేరు పొందిన బాపుసాహెబ్ ధూమల్ ఒకసారి నిఫాడ్ కోర్టుకు వెళుతూ మధ్యదారిలోనే కదా అని షిరిడీలో ఆగాడు. బాబాని దర్శించి వెళ్ళబోయాడు. బాబా ఓ వారం ఇక్కడుండే వెళ్ళు అన్నారు. అతడు అలాగే ఆగి వెళ్ళాడు. అక్కడ మెజిస్ట్రేటుకు కడుపు నొప్పి రాగా ఈ వారం పాటు కేసు వాయిదా పడింది. అంతేకాదు, మరో 4 నెలల వరకు కేసు నలిగి నలిగి చివరకు ధూమల్కే విజయము సిద్ధించింది. బాబా ఏది చెప్పినా అందులో అంతరార్థం ఉంటుందని భక్తులు గ్రహించాలి. గౌరవ మెజిస్ట్రేటు సాయి అపార భక్తుడు అయిన నానాసాహెబ్ నిమోన్కర్ భార్యతో కలిసి వచ్చి బాబా దగ్గర షిరిడీలో చాలా కాలము బస చేశాడు. నానా భార్యకి బేలాపూర్లో గల కొడుకుని బంధుమిత్రులను కూడా చూసి కొన్నాళ్ళు అక్కడ గడపాలనే కోరిక కలిగింది. అక్కడ కొడుకు చాలా అనారోగ్యం చేసి బాధపడుతున్నాడు. ఆ సంగతి బాబాకు తెలుసు. అందుకే భర్త వద్దని ఆపినా ఆమెను కొంతకాలము ఆనందంగా బేలాపూర్లో గడిపిరా అంటూ బాబా పంపించారు. బాబా మాటలు కాదనే శక్తి లేదు నానాసాహెబ్కి. అందుకే భార్యను కొడుకు వద్దకి పంపించాడు. బాబా అంతరంగాలలోని కోరికలను ఇట్టే గ్రహిస్తారు. ఆ కోరికలను తీరుస్తారు భక్తులకి. మూలే శాస్త్రి అనే నాసిక్ వాసుడు సమస్త శాస్త్రములు అభ్యసించాడు. హస్త సాముద్రికము, జ్యోతిష్యమందు కూడా మంచి పరిజ్ఞానం సంపాదించాడు. బాబు సాహెబ్ షిరిడీలో ఉన్నట్లు తెలిసి అతనితో పని ఉండి షిరిడీకి వచ్చి బాబా దర్శనానికి మసీదు చేరాడు శాస్త్రి. బాబా అదే సమయంలో తన డబ్బు వెచ్చించి మామిడి పళ్ళు మరికొన్ని రకాల తినే పదార్థాలు అందరికీ పంచిస్తున్నారు. బాబా టెంక వేరు గుజ్జు వేరు వచ్చేలా మామిడి పండును పిసికి ఒక్కొక్క పండు ఒక్కొక్కరి చేతిలో పెడుతున్నారు. అరటిపండు తొక్క తనుంచుకొని గుజ్జు భక్తుల చేతికి అందిస్తున్నారు. శాస్త్రి అదే సమయంలో బాబా చేతిని చూడాలని ప్రయత్నించినా బాబా చూడనివ్వక పండు గుజ్జును మాత్రమే చేతికి ఇచ్చారు. ఆ తర్వాత అందరూ వాడాకు కదిలారు. బాబా దారిలో భక్తులతో, ఈ రోజు నా కొరకు ఎరుపు రంగు వస్త్రాలు అమర్చండి అన్నారు. బాబా లెండి తోటకు వెళ్ళి తిరిగి వచ్చారు. బూటి శాస్త్రిని మధ్యాహ్న హారతికి వస్తారా అంటూ అడిగితే, లేదు, నేను సాయంకాలం వస్తాను అన్నాడు. బాబా ఎరుపు రంగు బట్టలు ధరించి దివ్య సింహాసనంపై అధిష్ఠించారు. మధ్యాహ్న హారతి ప్రారంభమైంది. బాబా ఒకరిని పిలిచి, శాస్త్రి నుంచి నాకు దక్షిణ పట్టుకురా పో అన్నారు. ఆ మాటను బూటీ వచ్చి శాస్త్రికి చెప్పాడు. నేనెందుకు ఇవ్వాలి బాబాకి దక్షిణ? నేనేమైనా ఆయన శిష్యుడనా? నేను ఓ శుద్ధ శ్రోత్రియుడను. వారు గొప్ప మహనీయులే కావచ్చు. అయితేనేమి, నేనెందుకు ఇవ్వాలి అని ఇలా మనసులో పొగరుగా పోయి కోటీశ్వరుడు అయిన బూటీ వచ్చి అడిగాడు. బాబా కబురు పంపించారు కాబట్టి ఇద్దరి మాట తీసివేయలేక అతను బూటీతో కలిసి మసీదుకే వచ్చాడు. లోపలికి వస్తే మైల అవుతాననే సందిగ్ధంతో బయటే నిలబడి బాబా మీదకు పూలు విసిరాడు. అయితే శాస్త్రికి బాబాలో తన గురువు, ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయిన గురువు గోలప్ స్వామి దర్శనమివ్వగా అమాంతం వెళ్ళి బాబా పాదాలపై పడి క్షమార్పణ కోరాడు శాస్త్రి. బాబాలో తన గురువును చూసుకున్న శాస్త్రి ఆనందానికి అవధులు లేవు. అన్ని రూపాలు బాబావే, అంతటా బాబానే, అన్నింటా సాయే. మమల్తాదారు తన మిత్రుడైన డాక్టర్ను తనతో షిరిడీకి రమ్మన్నాడు. నేను రాముని భక్తుడను, రామ ఉపాసకుడును. అలాంటి నేను ఓ ముస్లింకు నమస్కరించడమా? నేను రాను అన్నాడు. సరే, నీవు షిరిడీ వచ్చినా బాబాకు నమస్కరించకు, నాతో సాయం రా అంతే అన్నాడు. షిరిడీలో మొదటగా ఆ డాక్టరు బాబా పాదాలపై పడి నమస్కరించాడు బాబాని చూడగానే. మమల్తాదారు ఆశ్చర్యపోయాడు, అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆ డాక్టరు, నాకు బాబాలో శ్రీరాముడు కనిపించాడు, అందుకే నేను శ్రీరాముడికి నమస్కరించాను అన్నాడు. ఆ తర్వాత తన మిత్రుడు వచ్చి మళ్ళీ అడగ్గా, నేను మసీదుకు రాను, నాకు ఏదైనా మహిమ కటాక్షము కనిపిస్తేనే వస్తాను అంటూ భీష్మించుకుని కూర్చుంటే మిత్రుడు బలవంతంగా తీసుకొచ్చాడు ఆ డాక్టర్ని. బాబా ఆ డాక్టర్ని చూసి, ఏమయ్యా డాక్టరు, నేను నీకే మహిమ కటాక్షము అందివ్వలేదే, అయినా ఎవరి బలవంతంతో వచ్చావు అంటూ అడిగారు. డాక్టరు కంగు తిని బాబా పాదాలపై పడి శరణు వేడాడు. ఎక్కడ ఏది జరిగినా సర్వాంతర్యామి అయినా మీకు వెంటనే తెలుస్తుంది కదా అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః.